తిరుపతి జిల్లా సూళ్లూరుపేట భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణ సమితి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు మోదుగుల పార్థసారథి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలలో భాగంగా పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇల్లు నిర్మించుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందన్నారు. అయితే 4 లక్షలకు బదులు 5 లక్షలుగా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్యకు వినతిపత్రం అందజేశారు. అలాగే పట్టణంలోని పలు సమస్యలను సత్వరమే పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సభ్యులు మోదుగుల రమణయ్య, కార్యదర్శి ఆనందబాబు, బాలయ్య, పి లక్ష్మి, తొండ అశోక్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయితే అధికారంలోకి వచ్చిందో ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిన హామీలను వెంటనే అమలు జరపాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే సూళ్లూరుపేటలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ కార్యక్రమాన్ని కొన్ని సచివాలయాల దగ్గర, ఇక్కడ అంటే మున్సిపాలిటీ దగ్గర ధర్నా చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రధానంగా డిమాండ్స్ ఏంటంటే 6 అంశాలు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందు చెప్పిన విషయాల్ని అమలు జరపాలని, అదేవిధంగా 2 సెంట్లు భూమి ఇంటి స్థలాలుగా ఇవ్వాలని, ఇప్పుడు 1.5 ఇచ్చిన వాళ్ళకి అర సెంటు ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు 4 లక్షలు ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పాడు, 5 లక్షలుగా ఇవ్వాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. అది ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా మహిళలకి సంవత్సరానికి 1500 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి చెప్పాడు, దాన్ని కూడా అమలు జరపాలని. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి 1500 రూపాయలు అమ్మఒడి కింద ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వాలని ఇవ్వలేదు. ఆ విధంగా ఆయన హామీలన్నీ అమలు జరపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఆందోళన చేస్తూ ఉంది. అదే సందర్భంలో స్థానికంగా ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన 1, 2, 3 విషయాలను కూడా అందులో డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే ఈ పంచాయతీగా ఉండగా గాండ్ల దగ్గర అక్కడ ఒక డ్రామా హాల్ ఉండేది. అది దాదాపు 1 ఎకరా ఉంది. దాంట్లో కొంత భాగాన్ని కళాకారులకు అని చెప్పి టౌన్ హాల్, నెల్లూరులో టౌన్ హాల్ ఎట్టుందో ఆ విధంగా తయారు చేయాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేయడం జరిగింది. దానికి సంబంధించి కొద్ది భాగమే పంచాయతీ ఖర్చు పెట్టింది. కొరవంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.